హాయ్ అండి అందరికీ, జై శ్రీరామ్. Welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఇంకా గార్డెన్లో చాలా పనులు అయితే ఉన్నాయండి. ఇంకా ఏమేం పనులు ఉన్నాయో చూసుకొని అయితే చేసుకుంటాను. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారా, చామంతి మొగ్గలు ఎంత మంచిగా వస్తున్నాయో చూడండి. ఇదైతే మందార, ఎంత మంచిగా ఉన్నాయి చూడండి. చెట్ల నిండా మొగ్గలే ఉన్నాయి. ఇంకా కొన్ని అయితే ఇప్పుడిప్పుడే విచ్చుకుంటున్నాయండి. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారా, ఇది చిట్టి చామంతి అనుకుంటా అండి, వైట్ కలర్లో ఉంది. ఇదేమో పింక్, ఇప్పుడిప్పుడే పూస్తున్నాయి. ఇంకా ఇక్కడైతే చూస్తున్నారా అండి, ఇవి నేను నాటుకున్న టమాటా మొక్కలు చాలా పెద్దగా అయిపోయినాయి. మొత్తం అటు ఇటు పడిపోతున్నాయి చూడండి. ఈ గ్రో బ్యాగ్స్లలో టమాటా మొక్కలు అయితే నాటుకున్నాను కదా, చాలా పెద్దగా అయిపోయినాయి. ఇంకా ఇవన్నీ అయితే అటు ఇటు పడిపోతున్నాయి కదా, వీటికైతే కర్ర సపోర్ట్ అయితే ఇవ్వాలండి. ఇదిగోండి కర్రలు, ఇవైతే రెడీ చేసి పెట్టుకున్నా. వీటికి గ్రీన్ పెయింట్ కూడా వేసుకున్నాను, బాగుందా? ఇంకా గ్రీన్ చెట్లలో గ్రీన్ పెయింట్ బాగుంటుందని చెప్పి ఇలా కర్రలకైతే పెయింట్ అయితే వేసుకున్నానండి కొన్నింటికి. ఇక్కడ గుర్తుందా మీకు, నేను క్యాబేజీ క్యాలీఫ్లవర్ మొక్కలు కూడా పెట్టుకున్నానండి. అవైతే అన్నీ పోయినాయి. ఇంకా ఎలుకలు వచ్చినాయో పందికొక్కలు వచ్చినాయో అవైతే మొత్తం అయితే తినేసినాయండి. ఇక్కడ చూస్తున్నారా, ఇదైతే ఉల్లిపాయలకు వస్తుంది కదా నెట్ బ్యాగ్ లాగా, ఇదైతే కట్ చేసి ఇంకా ఆ చెట్ల పైన అయితే కప్పానండి. ఒకటి రెండు అలా ఉన్నాయి అంతే. ఇదిగోండి మొక్కలు, ఇంకా అన్నీ అయితే పోయినాయి. అన్నింటికి ఇలా కవర్ చేసి కప్పాను, కానీ ఇంకా ఎలుకలో పందికొక్కలో వచ్చేసి అయితే తినేసినాయి. ఇదిగోండి ఇక్కడ ఒక మొక్క ఉంది. చాలా వరకు అయితే పెట్టుకున్నాను, రెండు లైన్లుగా అయితే పెట్టుకున్నాను. మొత్తం అయితే పోయినాయండి. ఒకటి రెండు మొక్కలు అలా ఉన్నాయి అంతే. అదిగోండి అక్కడ ఒకటి ఉంది, ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది టమాటా చెట్ల మధ్యలో. ఇంకా ఇవైతే చాలా పెరిగిపోయినాయి చూడండి. ఇంకా పూత కూడా వచ్చినాయి. వీటిని సపోర్ట్ చేసి కట్టడానికి నాకైతే టైం లేకుండే, అందుకే ఇవి ఇలా అయిపోయినాయి. ఇప్పుడైతే ఇంకా కర్ర సపోర్ట్ చేసి అయితే కట్టేద్దామండి. ఇదిగోండి ఇక్కడైతే ఇంకా కర్రలు అయితే పెట్టేస్తున్నాము. కొంచెం బలంగా లోపలికి అయితే పెట్టాలి కదండి. ఇంకా మా ఆయన హెల్ప్ అయితే తీసుకుంటున్నా కర్ర సపోర్ట్లు పెట్టుకోవడానికి. ఇంకా అన్నింటికి ఇలాగే అయితే కర్రలు అయితే పెట్టేస్తున్నామండి. కర్రలు పెట్టేసి ఇంకా టమాటా చెట్లు పైకి అనేసి ఏదైనా థ్రెడ్ పట్టి కట్టేస్తే ఇంకా అవి మంచిగా పెరుగుతాయి. మొత్తం అన్నింట్లో ఇలాగైతే పెట్టేసుకుంటున్నామండి. బాగున్నాయి కదా కర్రలకు పెయింటింగ్ వేసుకోవడం, గ్రీన్ కలర్లో కొన్నింటికి వేసుకున్నానండి.
ఇలా కర్ర సపోర్ట్ చేసి టమాటా చెట్లకి కడితే అయితే ఇంకా అవి మంచిగా ఎదిగి మంచిగా కాపు అయితే వస్తుంది. ఎప్పుడు గార్డెన్లో ఇలాగే చేసుకుంటా. ఇదిగోండి ఇక్కడ అన్నింటిలో అయితే ఇలా కర్రలు అయితే సపోర్ట్ చేసి నిలబెట్టామండి. ఇంకా టమాటా చెట్లు అయితే వీటికైతే సపోర్ట్ చేసి కట్టాలి. ఇదిగోండి ఇది చూస్తున్నారా, ఇది ఏంటనుకుంటున్నారు? వాటర్ ఫిల్టర్లో వస్తుందండి. ఇది వేస్ట్గా పడేస్తాము కదా, ఇంకా వేస్ట్గా పడేయడం ఎందుకని చెప్పి నేనైతే ఇలా యూజ్ చేసుకుంటున్నా. మీ దగ్గర ఎవరి దగ్గరైనా ఉంటే ఇలా అయితే వాడుకోండి, చాలా స్టాండర్డ్గా ఉంటుందండి థ్రెడ్ అయితే. ఇదిగోండి చూస్తున్నారా, చాలా స్టాండర్డ్గా ఉంటుంది. ఇంకా సింగిల్గా కట్టుకోకుండా డబుల్ లేయర్గా వేసి కూడా కట్టుకోవచ్చు. మేమైతే ఇక్కడ ఇదే థ్రెడ్తోనైతే టమాటా చెట్లకు సపోర్ట్ చేసి కడుతున్నామండి. డబుల్ లేయర్ వేసి అయితే కడుతున్నాము. ఒక్కొక్క గ్రో బ్యాగ్లో 4 నుంచి 5 మొక్కల వరకు అయితే పెట్టుకున్నానండి. నన్ను ఇంతకుముందు వీడియోలో చూసి అడిగారు ఒక్కొక్క గ్రో బ్యాగ్లో ఎన్ని మొక్కలు పెట్టుకోవచ్చని. నాదైతే టెర్రస్ గార్డెన్ కాదండి, మట్టి నేల. మట్టి నేలపైనే గ్రో బ్యాగ్స్ అయితే ఇలా పెట్టుకొని అయితే గార్డెన్ అయితే చేసుకుంటున్నా. ఇంకా నన్ను అడిగినారు కదా అందుకనే చెప్తున్నానండి. నాదైతే టెర్రస్ గార్డెన్ కాదు. టెర్రస్ గార్డెన్ ఉన్న వాళ్ళు 1-2 మొక్కలు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ గ్రో బ్యాగ్స్లోంచి ఇంకా వేర్లు అయితే కిందికైతే వెళ్ళి చెట్లు అయితే మంచిగా ఇంప్రూవ్ అవుతాయండి, మట్టి నేల కాబట్టి. ఇదిగోండి చూస్తున్నారా, ఈ విధంగా అయితే అన్ని టమాటా చెట్లు అయితే ఇంకా మా ఆయన హెల్ప్తో అయితే కట్టేస్తున్నాము. ఇంకా ఆయన హెల్ప్ లేనిదైతే నేనేం చేయలేనులేండి. ఇంకా ఇవన్నీ కూడా అలాగే అయితే కట్టేస్తామండి. ఇంకా కట్టిన తర్వాత మొత్తం అయితే మీకు చూపిస్తాను ఎలా ఉన్నాయి ఏంటనేది. ఇదిగోండి ఇక్కడైతే మొత్తం కర్ర సపోర్ట్ చేసి అయితే మంచిగా కట్టేసామండి. కట్టేసిన తర్వాత చూడండి ఎంత మంచిగా ఉందో. ఇంకా కట్టక ముందు అయితే ఇక్కడ మొత్తం కిందంతా స్ప్రెడ్ అయిన ఉండే, ఇంకా మంచిగా అయితే కట్టేసాము. ఇదిగోండి ఇక్కడ కొంచెం వంకాయ చెట్టు అయితే విరిచేసాము. మొత్తం కొంచెం ముడతలాగా వచ్చి ఉండే అండి, అందుకే విరిచేసాను. ఇక్కడైతే చూడండి టమాటా చెట్లు పైకి కట్టేసిన తర్వాత క్యాబేజీ మొక్కలు అయితే 2, అక్కడ ఒకటి ఉంది, 3. ఈ 3 మొక్కలు మాత్రమే మిగిలినాయి. ఇంకా అవి కూడా ఉంటాయో పోతాయో కూడా తెలియదు. టమాటా మొక్కలు అయితే చూడండి సూపర్గా ఉన్నాయి. ఇంకా ఇప్పుడైతే మంచిగా ఇంప్రూవ్ అవుతాయి. ఇదిగోండి ఇక్కడైతే ఇది కూరల చింతకాయ మొక్కలండి. కూరల చింతకాయ విత్తనాలు ఇందులో పెట్టుకున్నాను. ఇవైతే మంచిగా అయినాయి చూడండి, తీగలు కూడా వచ్చినాయి. దీన్ని కూడా ఇప్పుడే సపోర్ట్ అయితే ఇచ్చాము.
ఇంకా పైకి ఇలా బీర చెట్టు అయితే అల్లుకుంటుంది కదండి, దీని దగ్గర అయితే ఇంకా ఈ చెట్టు అయితే అల్లుకుంటుంది, అందుకని ఇలా పైకి అయితే సపోర్ట్ అయితే ఇచ్చాము. గార్డెన్లోకి కొన్ని ఇలా లాకలు వచ్చిన ఉల్లిపాయలు అయితే తెచ్చుకున్నానండి. ఇంకా ఇవైతే పెట్టేసుకుందాం. ఇవైతే కొన్ని వంకాయలు ఇంకా చెట్టు అయితే విరిచేసాను కదండి, ఇంకా దానికైతే వంకాయలు అయితే వచ్చినాయి లేత లేతగా. ఎంత మంచిగా లాకలు వచ్చినాయి చూడండి. ఇలా వచ్చినాయి తీసుకొచ్చి ఇంకెప్పటికప్పుడు గార్డెన్లో అయితే పెట్టేసుకుంటాను నేను. ఇవైతే ఉల్లిపాయలు. ఇదైతే చూడండి ఎల్లిపాయ, ఎల్లిపాయలు కూడా ఎంత మంచిగా లాకలు వచ్చినాయో. ఇంకా ఇవైతే ఎల్లిగడ్డలు అయితే రావు కానీ ఇంకా ఆకులు అయితే వస్తాయండి. ఇంకా నేనైతే ఎప్పుడు ఆకుల కోసమే పెట్టేసుకుంటా. రండి ఇవైతే పెట్టేద్దాం. ఇదిగోండి ఈ టబ్లో అయితే ఉల్లిపాయలు అయితే పెట్టుకుంటున్నానండి. ఈ టబ్లో ఇంకా ఒక వంకాయ చెట్టు ఉంది. ఇంకా ఇదైతే అంజూర్ చెట్టు, ఇంకా ఎండిపోలేదు కానీ పచ్చిగా అలాగే ఉంది. 2 సంవత్సరాలు అవుతుండొచ్చు నేను తెచ్చిపెట్టి. ఇంకా అప్పటి నుంచి ఇలానే ఉంటుందండి. దీనికి అప్పుడప్పుడు ఒక ఆకు వస్తుంది, ఇంకా పోతుంది. ఇంకేవైతే పెట్టుకుందాం ఉల్లిపాయలు. ముందైతే ఇదంతా క్లీన్ అయితే చేస్తున్నాను. కొన్ని హోల్స్ అయితే చేసుకుందామండి. ఎప్పుడు ఉల్లిపాయలు పెట్టుకున్నా టైట్ టబ్లో అయితే పెట్టుకుంటానండి. ఈసారి ఇందులో అయితే పెట్టేస్తున్నా కొన్ని, ఒకదాని పక్కన ఒకటైతే పెడుతున్నానండి. మరీ లోపలికి పెట్టనవసరం లేదు, పైన పైన ఇలా పెట్టేసినా వస్తాయండి. ఇంట్లోనే ఇంత మంచిగా లాకలు అయితే వచ్చినాయి, ఇంకా గార్డెన్లో ఇలా పెట్టేసుకుంటే ఎందుకు రావండి, ఈజీగా వచ్చేస్తాయి. ఇంకా ఈ వంకాయ చెట్టు చుట్టూ అయితే ఇలా పెడుతున్నా. ఇలా పెట్టేసిన తర్వాత మట్టి అయితే కప్పిస్తున్నా. ఇప్పుడైతే ఈ చలికి మంచిగా వస్తాయండి ఈ ఆకులు. మీరు ఎవరైనా పెట్టుకొని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా పెట్టుకోండి నాలాగా మీరు కూడా. చాలానే లాకలు వస్తాయండి ఇంట్లో ఇలా. ఇంకా వచ్చినవి తీసుకొచ్చి ఇలా పెట్టేయడమే. ఇవైతే ఎల్లిపాయలు అండి. ఎల్లిపాయలకు చూడండి ఎంత మంచిగా వచ్చినాయి లాకలు. ఇంక ఇవి కూడా పెట్టేసుకుందాం. ఇవి కూడా ఇందులోనే పెట్టేస్తున్నానండి. అన్నీ ఒకే దగ్గర ఉంటే హార్వెస్ట్ చేసుకోవడానికి ఈజీ ఉంటుంది కదా ఇవి పెరిగిన తర్వాత, అందుకనే ఇవి కూడా ఇందులోనే పెట్టేస్తున్నా. ఈ చుట్టూ అయితే ఉల్లిగడ్డలు పెట్టానండి, మధ్యలో ఎల్లిగడ్డలు పెడుతున్నాను. మేమైతే ఉల్లిగడ్డలు ఎల్లిగడ్డలు అనే అంటామండి, ఉల్లిపాయలు ఎల్లిపాయలు అని అనము. మన వాడుక భాషలో ఏది ఉంటే అదే ఈజీగా వస్తుంది కదండి.
ఇదిగోండి, మొత్తానికైతే ఇవన్నీ పెట్టేసిన. ఇవి ఇంప్రూవ్ అయిన తర్వాత ఎలా ఉన్నాయో అయితే మీకైతే చూపిస్తానండి. ఇక్కడ ఒకటి చూపిస్తాను చూడండి. ఇవైతే నేను కంపోస్ట్ రెడీ చేసుకుంటానండి. ఇందులో అయితే ఇదొకటి అయితే నిండిపోయింది. ఇంకా ఇదైతే ఇప్పుడు నింపుకుంటున్నానండి. ఇదంతా చూస్తున్నారా? ఇదైతే ఇంట్లో వచ్చిన కిచెన్ వేస్ట్ అండి. ఇంకా పళ్ళ తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు, ఇంకా ఇంట్లో ఏ వేస్ట్ వచ్చినా అదంతా తీసుకొచ్చి ఇలా అయితే కంపోస్ట్గా అయితే రెడీ చేసుకుంటానండి నేనైతే. ఇదిగోండి, ఇందులో అయితే వేసేస్తున్నా. బయట నుంచి అయితే ఏం కలెక్ట్ చేసి తీసుకొని రానండి. ఇంట్లో ఏదొస్తే అది ఇలా వేస్ట్గా పడేయకుండా గార్డెన్కి అయితే ఇలాగైతే ఉపయోగించుకుంటానండి. మొత్తం ఇందులో అయితే వేసేస్తున్నా. ఇదంతా కంపోస్ట్ అయిన తర్వాత అయితే మొక్కలకైతే వాడుకుంటానండి. ఇలా వేసేస్తున్నా కదా, దీన్ని కదపడం అలాంటివి ఏం చేయనండి. ఇలా వేసేసుకున్న తర్వాత దీనిపైన అయితే మట్టి అయితే కప్పేస్తాను. ఇంకా రోజు ఇంట్లో వచ్చిన వేస్ట్ అంతా తీసుకొచ్చి ఇలాగైతే వేసేస్తానండి. వేసేసుకున్న తర్వాత దానిపైన అయితే మట్టి అయితే కప్పేస్తా. ఎలాంటి వాసన కానీ అలాంటివి ఏమి ఉండవండి. ఇంకా గార్డెన్లో ఒక పక్కన అయితే ఇలా పెట్టేసుకుంటా ఎప్పుడు. అప్పుడప్పుడు అయితే ఇంకా కుండీలలో అలాగే కంపోస్ట్ రెడీ చేసుకొని అలాగే మొక్కలు అయితే పెట్టేస్తా. ఈసారి అయితే ఇలా చేసేసుకుంటున్నా. ఇదిగోండి, మొత్తం మట్టి అయితే ఇలా కప్పేస్తున్నా. మళ్ళీ ఈ మట్టి పైన ఇంట్లో వచ్చిన వేస్ట్ అంతా తీసుకొచ్చి మళ్ళీ నింపేస్తానండి. ఇదైతే ఇలా నింపేశాను కదండి. దీనిపైన మళ్ళీ తెచ్చి ఇంట్లో వచ్చిన వేస్ట్ అంతా వేసేస్తా. మళ్ళీ దానిపైన మట్టి వేసేస్తా. ఎప్పటికప్పుడు ఇలానే వేసేస్తా. ఇలా వేసి నింపుకున్న టబ్బే ఇది. ఇదిగోండి, ఇలా నింపేశాను కదా, పైదాకా నింపేశానండి నేను. అది కంపోస్ట్ అయినా కొద్దీ కిందికైతే వెళ్ళిపోతుంది చూడండి. 2 ఇంచుల వరకు అయితే కిందికైతే వెళ్ళిపోయింది కదా. ఇంకా అది అలాగే ఉంచేసి ఇదైతే నింపేస్తున్నా. ఇదిగోండి, దీనిపైన మళ్ళీ తెచ్చి ఇంకా కిచెన్లో వచ్చిన వేస్ట్ అంతా ఇందులో అయితే వేసేస్తా. ఇలాగే నా గార్డెన్లో నా మొక్కలకైతే కంపోస్ట్ అయితే రెడీ చేసుకుంటానండి ఎప్పటికప్పుడు.
ఇదిగోండి, ఇక్కడైతే చూస్తున్నారా, ఆవులైతే మేతకైతే వెళ్తున్నాయండి. మా ఇంటి ముందు నుంచే వెళ్తాయి. కొన్ని ఆవులు ఉన్నాయి కదండి, దగ్గరలో మంద అయితే ఉంటుంది, అక్కడ చాలా ఆవులు ఉంటాయి. ఇదైతే పక్కనే మన గార్డెన్.
ఇదిగోండి, ఇక్కడ చూస్తున్నారా, ఇవైతే ఆవు పేడతో రెడీ చేసుకున్న పిడకలండి.
మా ఇంటి ముందు నుంచి ఆవులు అయితే వెళ్తాయి. ఇంకా అవి వెళ్ళినప్పుడు ఇలా అయితే తీసుకొని అయితే కలెక్ట్ చేసుకొని ఇంక ఎండలో అయితే ఎండబెట్టేస్తానండి. ఎండలో మంచిగా ఎండిన తర్వాతనే మొక్కలకైతే వేస్తాను. పచ్చిగా ఉన్నప్పుడు మాత్రం అస్సలు వేయనండి. ఇక్కడ కొన్ని ఉన్నాయి, ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి రండి చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ కొన్ని రెడీ చేసుకుంటున్నా. ఇలా రెడీ చేసుకున్న మంచిగా ఎండిన తర్వాత మొక్కలకైతే ఒక్కొక్కటి ఇస్తానండి. అప్పుడొకటి అప్పుడొకటి అలా ఇస్తాను. వీటి వల్లనే నాకైతే మంచిగా హార్వెస్ట్లు అయితే వస్తున్నాయి. ఇదిగోండి ఇక్కడ చూడండి, ఇదైతే ఆవు పిడక. ఇంకా మంచిగా ఎండిన తర్వాత ఇలా మొక్కలకు వేసేస్తా అంతే. ప్రతి దాంట్లో ప్రతి మొక్కల్లో ఇలా అయితే ఉంటుందండి. ఇంకా చూపిస్తాను రండి. ఇదిగోండి ఇవైతే టమాటా మొక్కలు కదా, వీటికి కూడా వేసాను చూడండి. ఇదిగోండి ఇవి ఆవు పిడకలు. ఆవు పిడకలతో రెడీ చేసుకున్న ఎరువు అన్నమాట. అన్నింట్లో ప్రతి దాంట్లో ఇలానే వేసేస్తానండి. ప్రతి మొక్కల్లో అయితే ఇలా ఉంటుంది మా గార్డెన్లో. ఇంకా అన్నింటిలో అయితే ఇలాగే వేసేసుకుంటా ప్రతి మొక్కల్లో. అందుకే నాకు ఇంత మంచి మంచి హార్వెస్ట్లు అయితే వస్తున్నాయి. ఇలా ఆవు పిడకలతో చేసుకున్న ఎరువు వేయడం వల్లే అండి నాకైతే ఇంత మంచి మంచి హార్వెస్ట్లు అయితే వస్తున్నాయి. మా ఇంటి ముందు నుంచే పొద్దున వెళ్తాయి, సాయంత్రం వెళ్తాయి ఆవులు బర్రెలు అన్నీ. ఇంకా అలా వెళ్ళినప్పుడు తీసుకొని అయితే కలెక్ట్ చేసుకొని ఇలా రెడీ చేసుకొని మొక్కలకైతే వేసేస్తా. ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Happy gardening.